తెల్లాపూర్ మున్సిపాలిటీ గ్రామ పరిధిలోని అంబేద్కర్ కాలనీ మరియు కొమురంభీం కాలనీలలో సంక్రాంతి పండుగ సందర్భంగా ముగ్గుల పోటీలు నిర్వహించిన కాంగ్రెస్ పార్టీ మున్సిపాలిటీ అధ్యక్షుడు సిపి ప్రభాకర్ రెడ్డి. ఈ కార్యక్రమానికి అతిథులుగా కాంగ్రెస్ నేత కాట సుధారాణి, కౌన్సిలర్లు పావని రవీందర్, సరితా శ్రీనివాసరెడ్డి, మంజులా శ్రీనివాసరెడ్డి మరియు వివిధ పార్టీల నాయకులు హాజరయ్యారు. ఈ ముగ్గుల పోటీలలో పాల్గొన్న వారందరికీ బహుమతులు కూడా అందజేయడం జరిగింది.
తెల్లాపూర్ మున్సిపల్ పరిధిలోని అంబేద్కర్ కాలనీలో భోగి సందర్భంగా ముగ్గుల పోటీ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ కార్యక్రమానికి హాజరైన మహిళ, ముఖ్యంగా కౌన్సిలర్స్, మహిళా సోదరుమణులు పావని గారు, సరిత గారు, మంజుల గారు, మరి రేణుక గారు, భాగ్యమ్మ గారు, మరి అంతేకాకుండా వేదిక మీద ఉన్న మురళి గారు, వాజిద్ గారు, అరుణ్ గారు, జహీర్ గారు, మాధవరెడ్డి గారు నుంచి మరి మరి నిజంగా కూడా ఇలా చాలా సంతోషం. నాగమణి గారు మరి ఇక్కడ విచ్చేసిన మరి ఈరోజు పండుగ వాతావరణంలో మీరు ఇంట్లో మరి ఈ రోజు పండుగ అనగానే మరి అనేక పిండి వంటలు చేసుకోవాల్సిన పరిస్థితి ప్రతి ఇంట్లో ఉంటది. అవన్నీ వదిలిపెట్టి కూడా మరి ఇంత టైం కేటాయించి మరి మేము ఇచ్చే చిన్న గిఫ్ట్ అయినప్పటికీ కూడా మీ ముఖంలో ఆనందాన్ని చూస్తుంటే మాకు చాలా సంతోషంగా ఉంది. మరి గత వారం కింద ఇక్కడున్న మహిళా సోదరిమణులు మరి గతంలో అన్న మీరు చాలా దగ్గర ముగ్గుల పోటీలు ప్రారంభం చేశారు. మా అంబేద్కర్ కాలనీలో కొమరంభీంలో కూడా ఒకసారి ముగ్గుల పోటీ పెట్టండి అని ఒక పది రోజుల కింద మహిళా సోదరులు నన్ను అడిగినప్పుడు మరి నాకు చాలా సంతోషం అనిపించి మరి నేను ఈ ముగ్గుల పోటీ పెట్టడానికి ముందుకు రావడం జరిగింది. మరి ఇంతకు ముందు గతంలో రెండు వేల ఎనిమిదిలో ప్రారంభించిన ఈ ముగ్గుల పోటీ పది సంవత్సరాలు కంటిన్యూగా చేయడం జరిగింది. మరి కరోనా రావడం వల్ల కరోనా సంవత్సరం నుంచి ముగ్గుల పోటీ మానేయడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు మీ ద్వారా మీరు అడగడం వల్ల మరి ఒక రెండు మూడు నిమిషాల్లో కాట శ్రీనివాస్ గౌడ్ గారి సతీమణి సుధా అమ్మ కూడా రావడం జరుగుతూ ఉంది. ఆమె ద్వారా గిఫ్ట్లు ఇవ్వడం జరుగుతుంది. ఒక ఐదు నిమిషాలు సహకరించాలి కావచ్చు. మీరందరూ నన్ను ముగ్గుల పోటీ అడగగానే నాకు చాలా సంతోషం అనిపించి ఈ రకంగా నేను ముందుకొచ్చి మరి గతంలో ఎక్కడైతే మరి ముగ్గుల పోటీ ఒక ఎక్కడైతే ఓపెన్ ప్లేస్ ఉందో అక్కడ తీసుకుపోయి ఏపియడం జరుగుతుంది. మరి దానికి ఈ రోజుల్లో మరి ఈ సాఫ్ట్వేర్ యుగం వచ్చిన తర్వాత మరి ఎక్కడో పోయి ముగ్గులు వేసే పరిస్థితి కనిపించడం లేదు. ఆ విధంగా వేసినా కానీ సక్సెస్ కావడం లేదు. ప్రతి మహిళ మరి ఇల్లు వదులుకొని అంత దూరం వచ్చి ఆ ముగ్గులు ఆ మెటీరియల్ తీసుకొచ్చి ఒక దగ్గర వేసి అది అక్కడ ఫస్ట్ ప్రైజో సెకండ్ ప్రైజో కాన్సలేషన్ ప్రైజో రాకపోతే వాళ్ళు నిరుత్సాహపడడం, ఇవన్నిటిని మేము మా ఎక్స్పీరియన్స్ లో తీసుకొని మరి ఇంటింటికి ఈ పండగ పండగ దగ్గర పండగ రోజు ప్రతి ఒక్క మహిళ ఇంటి ముందర వేసుకుంటారు కాబట్టి అదే కార్యక్రమాన్ని ఇంకా పెద్ద ఎత్తున తీసుకొని ప్రతి ఇంటికి ముగ్గుల పోటీ చేస్తే చాలా బాగుంటుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. మరి ఈ రోజు పొద్దున లేవగానే మరి ఏడున్నర నుంచి మేము ప్రతి ఇల్లు తిరుగుతూ ఉంటే నాకు పొద్దున మూడున్నర నాలుగు గంటలకే వాట్సాప్ ద్వారా చాలా మంది ముగ్గులు ఫోటోలు పెట్టడం జరిగింది. మరి ఒక ప్రతి ఒక్క మహిళ రాత్రి రెండు గంటల రాత్రి లేచి ముగ్గులు వేస్తా ఉంటే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే వాళ్ళు ఈ కాంపిటీషన్ లో మరి మేము ఫస్ట్ రావాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్క మహిళ కష్టపడడం జరిగింది. మీరు దయచేసి ప్రతి ఒక్కరు ఫస్ట్ సెకండ్ థర్డ్ రాలేకపోతారు. మరి అవే కాకుండా ఐదు కన్సలేషన్ ప్రైజులు, ఇంకా కూడా కొన్ని రెండు మూడు నాలుగు క్యాష్ గిఫ్ట్స్ కూడా ఇవ్వడం జరుగుతా ఉంది. మరి దయచేసి మహిళా సోదరుమణులు ప్రతి ఒక్కరు ముగ్గు చాలా బాగుంది అని ఇక్కడ మాకు ఇక్కడ ఏవైతే న్యాయ నిర్ణేతలు వచ్చిన వాళ్ళు చెప్పారు. మీరు మీరు నిరాశ చెందకుండా దయచేసి ప్రతి ఒక్కరికి గిఫ్ట్ ఉంటది కాబట్టి, మీరు మీ ఇంటి ముందర వేసుకున్నారు కాబట్టి మీరు దాన్ని చాలా మేమందరం కూడా ఆనందిస్తూ మీరు ఎవరు కూడా దాన్ని అన్హ్యాపీ ఉండకుండా ప్రతి ఒక్కరు సంతోషంగా ఉండి మీరు కూడా ప్రథమ ప్రైజ్ వచ్చిందనే ఉద్దేశం మీ అందరికీ ఉండాలని కోరుకుంటూ, మరి నేను కూడా భవిష్యత్తులో ఈ కాలనీలు ఏదైతే అంబేద్కర్ కాలనీ, కొమరంభీం కాలనీ ఉందో మీ అందరికీ తెలుసు, నాలుగు సంవత్సరాల కింద కౌన్సిలర్ గా పోటీ చేసి కొద్ది మెజారిటీతో ఓడిపోవడం జరిగింది. మీ అందరూ మమ్మల్ని ఆశీర్వదించారు. ఆ రోజు నుంచి కూడా మీ అందరూ తెలుసు, కాలనీలో ఏ ప్రోగ్రామ్ ఉన్నా ఏ పని ఉన్నా మేము వచ్చి మీకు అందుబాటులో ఉంటాం. మరి మొన్ననే మీ అందరూ తెలుసు, ఈ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైంది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఆరు గ్యారంటీ పథకాలు ప్రకటించిందో ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా రేషన్ కార్డులు కానివ్వండి, పెన్షన్ కానివ్వండి, ఇంకా రకరకాలుగా క్యాస్ట్ సర్టిఫికేట్ కానివ్వండి, ఇంకా ఏవైనా మున్సిపల్ పరిధిలో మీకు ఏవైతే అవసరాలు ఉంటాయో మేమందరం కూడా ఇక్కడ కాంగ్రెస్ సంబంధించిన నాయకులు, కార్యకర్తలు, ఇక్కడ విచ్చేసిన పెద్దలందరూ, కౌన్సిలర్స్ ఉన్నారు. మీ అందరి పనులు మేము దగ్గరుండి చేసి పెడతాం. మీకు ఎప్పుడైనా ఇరవై నాలుగు గంటలు మీకు అందుబాటులో ఉంటాం. నా సెల్ ఫోన్ నంబర్ కూడా మీ కాలనీ పెద్దల దగ్గర, ఇక్కడ సొసైటీ దగ్గర నా నంబర్ ఉంటది. మీకు ఎప్పుడు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ మీకు ఎప్పుడు సేవ చేసుకుంటూ మీకు ఏ పని ఉన్నా మమ్మల్ని అడగాలని తెలియజేసుకుంటూ ఈ ముగ్గుల పోటీలు, ఈ కాంపిటీషన్స్ కాకుండా మీ ప్రతి దినము మీకు సేవ చేసుకుంటూ ఉంటామని తెలియజేసుకుంటూ, మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన మహిళలు సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి సంక్రాంతి ముగ్గుల పోటీ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ.